అందరికీ నమస్కారం. మనం గత వీడియోస్ అన్నింటిలో కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల నుంచి 225 నియోజకవర్గాలకు పెరగబోతున్నాయన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేయడం జరిగింది. అయితే ఎక్కడ పెరుగుతున్నాయి, ఏ ఏ పేర్లతో పెరుగుతున్నాయి అన్న విషయాలు కూడా చెప్పడం జరిగింది. అయితే ఎక్కువ మంది ఎస్టీలకు ఎక్కడ ఏ ప్రాంతంలో ఏ నియోజకవర్గం రిజర్వ్ కాబోతుంది, అదేవిధంగా ఎస్సీలకి ఏ విధంగా ఏ ప్రాంతాల్లో ఏ నియోజకవర్గాలు రిజర్వ్ కాబోతుంది అన్న విషయాలు కూడా చెప్పారు. అయితే మనము గత వీడియోలో ఎస్టీలకి ఎన్ని స్థానాలు పెరిగిపోతున్నాయో చెప్పాం, ఎస్సీలకి ఎన్ని స్థానాలు పెరిగిపోతున్నాయో చెప్పాం. అయితే ఏ ఏ నియోజకవర్గాల్లో అంటే ఎస్టీలకి రాబోతున్నాయి, ఎస్సీలకి రాబోతున్నాయి అన్న విషయాల్ని చాలా మంది అడుగుతూ ఉన్నారు. మా ప్రాంతం ఎస్సీకి అవుతుందా, లేకపోతే మా నియోజకవర్గం ఎస్టీకి అవుతుందా, అవ్వదా, అవితే ఏ కారణాలతో అవుతుందని చాలా మంది అడగడం జరిగింది. చాలా మంది మమ్మల్ని కూడా ఫోన్ల ద్వారా కూడా సంప్రదించి అడగడం జరిగింది. ఏ విధంగా మా నియోజకవర్గం ఏమన్నా రిజర్వ్డ్ అవుతుందా, అవ్వదా, జనరల్ గానే ఉంటుందని కూడా అడుగుతూ ఉన్నారు. అయితే దీనిలో భాగంగా మేము ఒక క్లారిటీ ఇద్దాం, ఎస్టీలు ఎక్కడగా రాబోతాయి, ఏ బేస్ మీద రాబోతున్నాయి అన్న విషయాలను కూడా క్లారిటీ ఇవ్వబోతున్నాం. అదేవిధంగా ఎస్సీలు కూడా ఇవ్వబోతాం. అయితే ముందుగా ఇప్పుడు మనం ST నియోజకవర్గాలు ఎక్కడెక్కడ రాబోతున్నాయనే విషయాన్ని ఇప్పుడు వివరించే ముందు మన ఛానల్ని ఎవరైతే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా సమాచారం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్ కానీ అదర్స్ ఎవరికైనా చేరవేయాలంటే షేర్ చేయండి. అదేవిధంగా మీ అమూల్యమైన సలహాలని, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో ఎప్పటికప్పుడు మాకు తెలియజేస్తూ ఉండండి. ఇప్పుడు మనం విషయంలోకి వెళ్ళిపోతున్నాం. ఎస్టీలు రాష్ట్రంలో మోర్ దాన్ ఎక్కడ పాపులేషన్ ఎక్కువ ఉందో ఆ ప్రాంతంలో ఎస్టీలకు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మామూలుగా ఒకసారి ఎస్టీలకు వచ్చినటువంటి నియోజకవర్గం మరొకసారి జనరల్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కానీ ఎస్టీల పరిస్థితికి వచ్చినట్లయితే ఎస్టీలు ఒక పర్టికులర్ ప్రాంతంలోనే వాళ్ళ యొక్క పాపులేషన్ అధికంగా కనిపిస్తూ ఉంది. దాని ద్వారా వాళ్ళకి రొటేషన్ పద్ధతిలో ఇచ్చినట్లయితే ఆ నియోజకవర్గాలు అంటే కుదిరే అంటే వాళ్ళకి ప్రాతినిధ్యం వహించేటువంటి ప్రాంతం తగ్గేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తుంది. దానివల్ల మనకు కొన్ని నియోజకవర్గాలు చాలా ఆసక్తికరంగా ఉంది. కొన్ని నియోజకవర్గాల్లో సాధారణంగా అదే వాళ్ళకి వస్తుంది అని అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ కొన్ని నియోజకవర్గాలు ఎక్స్పెక్ట్కి అందని విధంగా మా పరిశోధనలు తేలినటువంటి విషయాలు, అంటే ముందు వచ్చే నియోజకవర్గాలన్నీ కూడా తెలిసిన విషయమే కదా అనుకోవచ్చు మీరు. కానీ లాస్ట్కి వచ్చేటప్పటికి చాలా ఆసక్తికరమైనటువంటి నియోజకవర్గాలు ఎస్టీలకు మారేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అందులో భాగంగా ఎస్టీలకు ఎక్కడికి వస్తున్నాయో అన్న విషయాన్ని సూటిగా మనం విషయంలోకి వెళ్ళిపోతాం.
ఎక్కడ వస్తాయి అంటే దాదాపు వాళ్ళకున్న ఇప్పుడున్నటువంటి పాపులేషన్ ప్రకారం 12 నియోజకవర్గాలు వస్తాయని గతంలోనే చెప్పాం. అయితే పాపులేషన్ పెరిగే అవకాశాలు ఉన్నాయి, 13 కూడా రావచ్చు. అయితే మనం ఇప్పుడు ఇస్తున్నటువంటి సమాచారం 12 నియోజకవర్గాలకు మాత్రమే సమాచారాన్ని మీకు ఇస్తున్నాం. అందులో భాగంగా అల్లూరు సీతారామరాజు జిల్లాలో నుంచి ఇప్పుడున్నటువంటి 3 అసెంబ్లీ నియోజకవర్గాలు ఆల్రెడీ STలకే ఉన్నాయి. వాటిలో అరకు వ్యాలీ, పాడేరు, రంపచోడవరం ఈ 3 ఆల్రెడీ ఉన్నాయి. అయితే మనం కొత్తగా వచ్చే నియోజకవర్గంగా చింతపల్లె, చింతూరు ఈ రెండు అంటే ఈ రెండు ప్రాంతాల్లో ఒక నియోజకవర్గం వస్తుంది. దీన్ని కలుపుకుంటే ఈ 4 నియోజకవర్గాలు అల్లూరు సీతారామరాజు జిల్లా నుంచి మనకు వస్తాయి. అదేవిధంగా పార్వతీపురాన్ని తీసుకున్నట్టయితే ఇక్కడ పాలకొండ కూడా ఆల్రెడీ ఉన్న నియోజకవర్గమే. కురూపం ఇది కూడా ఉన్నటువంటి నియోజకవర్గమే. సాలూరు, వీటితో పాటు సీతంపేట నియోజకవర్గం వచ్చేటువంటి అవకాశం ఉందని గతంలోనే తెలియజేశాం. ఈ 4 నియోజకవర్గాలు కూడా STలకు కేటాయించబడుతుంది. ఏలూరు ప్రాంతం, ఇక్కడ పోలవరం అనే ST నియోజకవర్గం ఉంది. దాన్నే ఈసారి కూడా ST నియోజకవర్గానికి కేటాయించే అవకాశాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు అందరం ఆసక్తికరంగా చూసేటువంటి నియోజకవర్గాలు, పెరిగే నియోజకవర్గాలు ఎక్కడ వస్తాయంటే చాలా ఆసక్తికరంగా నెల్లూరు జిల్లాలో వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. నెల్లూరు జిల్లాలో కూడా అల్లూరు ప్రాంతంలో దాదాపు అల్లూరు చుట్టుపక్కల మండలాలు అంటే అల్లూరు నియోజకవర్గం పెడితే ఆ చుట్టుపక్కల మండలాలన్నీ కలుపుకున్నా కూడా దాదాపు 16% ఓట్లు కలిగినటువంటి మండలాలే అల్లూరు చుట్టూ కనిపిస్తూ ఉన్నాయి. అంటే అల్లూరు ఖచ్చితంగా కూడా ST నియోజకవర్గం అయ్యేదానికి ఎక్కువ అవకాశాలు కనిపిస్తున్నాయి. మరొక నియోజకవర్గం కోవూరు. ఇది ఇప్పుడు అల్లూరు కూడా గతంలో ఉన్న అల్లూరు కూడా జనరల్ స్థానంగా ఉంది. కోవూరు ప్రజెంట్ చూసుకున్నట్టయితే ఇది కూడా జనరల్ స్థానంగా ఉంది. అయినా కోవూరులో కూడా పాపులేషన్ అధికంగా ఉంది. రాష్ట్రంలో వచ్చే అవకాశాలు ఉన్న నియోజకవర్గాలు ఏమన్నా ఉన్నాయంటే నెల్లూరు జిల్లా నుంచి 2 కనిపిస్తున్నాయి. మరొక నియోజకవర్గం అంటే 11 12వ నియోజకవర్గంగా మనం పరిశీలిస్తే పాపులేషన్ ప్రకారం తిరుపతి జిల్లాలో ఉన్నటువంటి అంటే కొత్తగా ఏర్పడుతుంది అని మనం ఏదైతే అనుకుంటున్నామో ఆ నియోజకవర్గం నాయుడుపేట. ఈ నాయుడుపేటలో కూడా ST లెక్క పాపులేషన్ చాలా ఎక్కువగా కనిపిస్తుంది. దాదాపు 15% దగ్గర వీళ్ళు కనిపిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో మరి ఏ నియోజకవర్గాల్లో చూసినా ఇంత పాపులేషన్ ST population ఉన్నటువంటి నియోజకవర్గాలు కనబడడం లేదు. దాని మూలంగా ఖచ్చితంగా కూడా నాయుడుపేట వచ్చేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ ఈ మిస్ అయితే ఈ చుట్టుపక్కల ప్రాంతాలే వచ్చేటువంటి నియోజకవర్గాల్లో కూడా ఎక్కువ పాపులేషన్ ఉన్నాయి కాబట్టి ఈ నియోజకవర్గాలన్నీ కూడా STలు కేటాయించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొత్తం మీద ST నియోజకవర్గాలు కొత్తవి, చాలా మంది కూడా అనుకోవచ్చు ఈ ప్రాంతాల్లో రావచ్చని. ఖచ్చితంగా నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో ఎస్టీలకు నియోజకవర్గాలు పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. మనకి రాబోయే వీడియోలో ఎస్సీలకు ఏ విధంగా నియోజకవర్గాలు రాబోతున్నాయి, ఏ ఏ ప్రాంతాల్లో ఏ ఏ నియోజకవర్గాలు ఎస్సీలకి కేటాయించబడుతున్నారన్న విషయాలను కూడా మీకు తెలియజేస్తాం.